Hello friends, welcome. ఈ మధ్య కాలంలో మనం Hyderabad real estate గురించి ఎన్నో వార్తలు వింటున్నాము. ఎలాంటి వార్తలంటే, Hyderabad real estate డమాల్, అమరావతికి తరలిపోతున్న real estate investments, Hyderabad real estate అస్తవ్యస్తం, ఇలాంటి అనేక వార్తలు మనం వింటున్నాం. రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి ఇన్వెస్టర్స్ కావచ్చు, అలాగే ఏజెంట్లు కావచ్చు, అలాగే కంపెనీస్ కూడా కావచ్చు, కొంచెం ఈ వార్తలు విని ఆందోళనగా ఉన్నారు. అసలు ఈ వార్తల్లో నిజమెంత, ఈ వార్తలకు సంబంధించి కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. Friends, Hyderabad real estate slow అవ్వడానికి ఉన్న కారణాలలో మనం ముందు పొలిటికల్ రీజన్స్, రాజకీయ పరంగా ఎలాంటి కారణాలు ఉన్నాయని చూద్దాం. మొదటిది మనందరికీ తెలుసు, నవంబర్లో అసెంబ్లీ ఎలక్షన్స్ అయ్యాయి. దాని యొక్క రిజల్ట్ మనకు డిసెంబర్లో వచ్చింది 2023. ఆ తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు సెటిల్ కాకముందే మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ అనౌన్స్మెంట్ వచ్చింది. పార్లమెంట్ ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చేసింది. ఇవన్నీ జరిగేసరికి వెనక్కి తిరిగి చూసుకుంటే 7 నెలల కాలం గడిచిపోయింది. అయితే 7 మంత్స్ కాలంలో కూడా కొత్తగా ఏర్పడిన గవర్నమెంట్ ఏదైతే ఉందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఇంకా వాళ్ళు దృష్టి పెట్టాల్సిన రంగాలు చాలా ఉన్నాయి. దాంట్లో real estate ఒకటి. అయితే రాబోయే ఒక 2-3 నెలలలో రియల్ ఎస్టేట్కు సంబంధించి అనేక నిర్ణయాలు కొత్త ప్రభుత్వం తీసుకోనుంది, అనేక ప్రకటనలు కొత్త ప్రభుత్వం చేయనుంది. ఈ ఒక్కసారి ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించి అనౌన్స్మెంట్స్ అయితే వచ్చాయనుకోండి, real estate అనేది పరుగులు పెడుతుంది హైదరాబాద్లో. సో ప్రస్తుతానికి గత 7-8 మంత్స్ నుంచి స్లోగా ఉన్న మాట వాస్తవం. బట్ రాబోయే 2 నెలల కాలంలోనే మళ్ళీ real estate అనేది డెఫినెట్గా పరుగులు పెడుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఫ్రెండ్స్, హైదరాబాద్ బ్రాండ్, దేశంలో హైదరాబాద్కున్న విశిష్టత గురించి మనం మాట్లాడదలుచుకుంటే ఎన్నో విషయాలు ఉన్నాయి. దాంట్లో కొన్ని విషయాలు మనం చర్చిద్దాం. ఇవన్నీ మీకు అండర్స్టాండ్ కావాలి, అర్థం కావాలి అంటే ఈ వీడియోని మీరు చివరి వరకు ఖచ్చితంగా చూడాల్సిందే. ఫ్రెండ్స్, దాంట్లో మొట్టమొదటిది కాస్మోపాలిటన్ సిటీ. అంటే దేశంలో అనేక రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తులు మన హైదరాబాద్లో ఉంటారు. ఒక సర్వే ఏం చెప్పిందంటే, the second most cosmopolitan city in the country after Mumbai is Hyderabad. మనం కనుక చూస్తే హైదరాబాద్లో బెంగాలీస్ ఉంటారు, తమిళియన్స్ ఉంటారు, కర్ణాటకస్ ఉంటారు, మలయాళీస్ ఉంటారు, గుజరాతీస్ ఉంటారు. లేని రాష్ట్ర ప్రజలు ఇక్కడ లేరు. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉంటారని అందరూ కూడా ఎంతో కంఫర్టబుల్గా ఇది తన రాష్ట్రంలో ఉన్నట్టుగానే వాళ్ళు ఇక్కడ ఉంటారు. అండ్ ఇక్కడ ఉండబట్టి కూడా ఎన్నో సంవత్సరాలు, ఎన్నో దశాబ్దాల కాలం నుంచి వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు, వాళ్ళ నివాసాలు ఏర్పరచుకున్నారు, వాళ్ళు ఇక్కడ పని చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలతో ఇక్కడ అద్భుతంగా చాలా కంఫర్టబుల్గా ఉంటున్నారు. కాబట్టి ఏదో రాష్ట్రంలో ఉండే యువకుడికి హైదరాబాద్లో జాబ్ వస్తే ఎలాంటి ఆలోచన లేకుండా చాలా ఈజీగా వచ్చి ఇక్కడ జాబ్ చేసుకోవడానికి వాడు సుముఖత చూపుతాడు. So Hyderabad is a cosmopolitan nature. ఇలాంటి కాస్మోపాలిటన్ నేచర్ ఉన్నటువంటి అతి తక్కువ సిటీస్లో హైదరాబాద్ ఒకటి. Low cost of living. Friends, Hyderabad సిటీలో ఒక 2 బెడ్రూమ్ ఫ్లాట్ రెంట్ కావాలంటే నీకు 10,000 నుండి మొదలవుతుంది. 12,000, 15,000, 20,000, 50,000 వరకు ఉండొచ్చు. అయితే 10-12 వేలలో కూడా నీకు 2 బెడ్రూమ్ ఫ్లాట్ అనేది హైదరాబాద్లో రెంట్కు దొరుకుతుంది. అండ్ అడ్వాన్స్ ఎంత ఇవ్వాలి? 2 months, 1 month ఇస్తే సరిపోతుంది. ఇదే మీరు ఒక బెంగళూరు కావచ్చు, ఒక ముంబై కావచ్చు, ఒక చెన్నై కావచ్చు కనుక మీరు వెతికితే 30,000కు రెంట్ తక్కువ ఎక్కడా ఉండదు ఈ రాష్ట్రాలలో, ఈ సిటీస్లో. అలాగే అడ్వాన్స్ కూడా 6 నెలలు, 8 నెలలు, సంవత్సరం అడ్వాన్స్ ఇవ్వాల్సిందే ఖచ్చితంగా, ఎలాంటి రెండో ఆలోచన ఉండదు. కాస్ట్ ఆఫ్ లివింగ్ పరంగా హైదరాబాద్ అనేది చాలా చాలా మందికి చాలా అందుబాటులో ఉంటుంది. Cost of living is very very low. ఇది కూడా ఒక కారణం. చాలామంది హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఉద్యోగాలు వస్తే ఉద్యోగాలు చేసుకోవడానికి చాలా ఈజీగా రెండో ఆలోచన లేకుండా హైదరాబాద్కు పరిగెత్తుకుంటూ వస్తారు, ఇక్కడ నివసిస్తారు, ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. మూడవ కారణం గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫ్రెండ్స్, మీరు హైదరాబాద్లో చూస్తే గత 20 సంవత్సరాల నుండి, ముఖ్యంగా గత 10 సంవత్సరాల నుంచి అయినటువంటి అభివృద్ధి మనల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే ఎన్నో ఫ్లైఓవర్లు, అది కూడా చాలా హైలీ స్పేషియస్ ఫ్లైఓవర్లు, అండర్ పాసులు, ఈ సిటీలో ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి వెళ్ళాలన్నా కూడా చాలా ఈజీగా తక్కువ టైంలో చాలా కంఫర్టబుల్గా వెళ్ళడానికి మనకు రవాణా సౌకర్యం ఉంది. అంతేకాకుండా లోకల్ బస్సెస్, ఏ ప్రాంతానికైనా లోకల్ బస్సెస్ అనేది విపరీతంగా ఉన్నాయి. అలాగే ఎంఎంటీఎస్, అలాగే well developed metro stations, metro trains, ఇవన్నీ కూడా మనకి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి చాలా ఈజీగా వెళ్ళడానికి మనకు హెల్ప్ చేస్తాయి. అంతేకాకుండా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అలాగే దేశంలో ఏ రాష్ట్రానికైనా వెళ్ళడానికి మనకి అవసరమయ్యేటువంటి ఒక పెద్ద railway station, Secunderabad railway station కావచ్చు, నాంపల్లి కావచ్చు, అలాగే కాచిగూడ రైల్వే స్టేషన్ కావచ్చు, railway station establish railway station ఉంది. అలాగే ఎంజీబీఎస్ బస్ స్టాండ్. అంటే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా దేశంలోనే అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మన హైదరాబాద్ నగరంలో ఉంది. కాబట్టి ఎవరు వచ్చినా కూడా రావడం కూడా ఈజీ, వెళ్ళడం కూడా ఈజీ, విత్ ఇన్ సిటీలో కూడా జర్నీ చేయడం అనేది చాలా ఈజీ. మీరు చెప్పండి, ఇలాంటి ఒక అద్భుతమైన సౌకర్యాలు ఎన్ని రాష్ట్రాలలో ఉన్నాయి?
ఫ్రెండ్స్, నాలుగవది గుడ్ క్లైమేట్. అంటే ఎక్స్ట్రీమ్ క్లైమేట్ అనేది హైదరాబాద్లో ఉండదు. ఏ సీజన్లో ఎంత మేరకు ఉండాలో, ఎండాకాలంలో ఎండ ఎంత ఉండాలి, వర్షాకాలంలో వర్షాలు ఎంత పడాలి, చలికాలంలో చలి ఎంత ఉండాలి, అంతే ఉంటుంది. లిమిట్స్లో ఉంటాయి అన్నీ. అంతేగాని చెన్నై నగరంలాగా లేకపోతే ఈ ముంబై నగరంలాగా వర్షాకాలంలో విపరీతంగా వర్షాలు పడి విపరీతంగా వరదలు రావడం, ఒక 3-4 రోజులు జనాల యొక్క లైఫ్ అనేది అస్తవ్యస్తం అవ్వడం అనేది హైదరాబాద్లో ఉండదు. కాబట్టి ఒక మంచి క్లైమేట్ అనేది హైదరాబాద్ సొంతం. ఇలాంటి విషయాలన్నీ కూడా ఇన్వెస్టర్స్ చూస్తారు ఫ్రెండ్స్. ఒక కంపెనీ పెట్టాలంటే ఆ కంపెనీకి సంబంధించిన ఈ వాతావరణం, ఈ డెవలప్మెంట్స్ అన్నీ ఎలా ఉన్నాయి అన్నది వాళ్ళు చూసి మాత్రమే ఇన్వెస్ట్మెంట్స్తో వస్తారు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చే ఇన్వెస్టర్స్కి ఒక అద్భుతమైన ప్లేస్ ఏది అంటే భారతదేశంలో అతి తక్కువ ప్లేసెస్లో హైదరాబాద్ సిటీ అనేది ఒకటి. ఇక హైదరాబాద్ సంబంధించిన మరొక అద్భుతమైన విషయం ఏంటంటే సిటీకి చుట్టూ మొత్తం కూడా ల్యాండ్ ఉంది. అంటే రౌండ్ the city మనకు హ్యూజ్ ల్యాండ్ మాస్ ఉంది. ఇప్పుడు మీరు చెన్నై తీసుకుంటే ఒకవైపు సముద్రం ఉంటుంది కాబట్టి ఆ వైపు డెవలప్మెంట్ అనేది ఉండదు, మరోవైపు మాత్రమే డెవలప్మెంట్ ఉంటుంది. అలాగే ముంబై తీసుకున్నా అంతే, క్యాల్కట్టా తీసుకున్నా అంతే. కాబట్టి హైదరాబాద్కి ఆ సమస్య లేదు. హైదరాబాద్ చుట్టూ కూడా హ్యూజ్ ల్యాండ్ ఉంది. సో ఎక్కడైనా కూడా గవర్నమెంట్ ఇన్వెస్టర్స్కి ల్యాండ్ ఇవ్వడానికి వీలవుతుంది. సో ల్యాండ్ మాస్ విషయానికి వస్తే కూడా హైదరాబాద్కి ఒక మంచి అడ్వాంటేజ్ ఉందని మనం అనుకోవచ్చు. మరొకటి అన్నిటికంటే ముఖ్యమైనది సేఫ్టీ. అండ్ హైదరాబాద్ అనేది ఒక సేఫ్ సిటీగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్నో అవార్డులు, రివార్డులు మనం గెలుచుకున్నాం. ఒక సేఫెస్ట్ సిటీ హైదరాబాద్ అని సెంట్రల్ గవర్నమెంట్ గుర్తించింది. సో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఫ్రెండ్స్. ఎంతోమంది ఎంప్లాయీస్ వేరే వేరే రాష్ట్రాల నుంచి వస్తారు కాబట్టి, ముఖ్యంగా యంగ్స్టర్స్, అమ్మాయిలు కూడా ఇక్కడ పనిచేస్తుంటారు కాబట్టి, హాస్టల్స్లో ఉండి పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళ గురించి అనేక ఇనిషియేటివ్స్ ఇక్కడ గవర్నమెంట్ తీసుకుంది. She teams అని, నైట్ పెట్రోలింగ్ అని, ఇలాంటి అనేక ఇనిషియేటివ్స్ తీసుకుంది. తీసుకొని సేఫ్టీ అనేది ఇక్కడ ప్రజలకు ఇక్కడ గవర్నమెంట్ ఇస్తుంది. కాబట్టి హైదరాబాద్కి సేఫ్ సిటీ అన్న పేరు కూడా వచ్చింది. ఇది కూడా చాలా చాలా ముఖ్యం. ఇక హైదరాబాద్కి రీజనల్ రింగ్ రోడ్ అనేది రాబోతుంది. బట్ దానికంటే ముందు ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ ఉందో అదొక అద్భుతం చేసింది హైదరాబాద్కి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైదరాబాదు ఒక వైపు నుంచి ఇంకో వైపుకి వెళ్ళాలంటే బై రోడ్ వెళ్ళాలంటే కనీసం గంటన్నర పడుతుంది. For example east of Hyderabad నుంచి వెస్ట్ ఆఫ్ హైదరాబాద్ వెళ్ళాలంటే గంటన్నర పడుతుంది ట్రాఫిక్లో. అలా వెళ్ళకుండా మనం ఔటర్ రింగ్ రోడ్ ఎక్కేస్తే 45 మినిట్స్లో సగం టైంలోనే నువ్వు ఈస్ట్ నుంచి వెస్ట్కు వెళ్ళగలవు. అది కూడా ఎలాంటి ట్రాఫిక్ లేకుండా చాలా కంఫర్టబుల్గా నువ్వు జర్నీ చేసుకుంటూ వెళ్ళగలవు. అది కేవలం నీ ఔటర్ రింగ్ రోడ్ ద్వారా సాధ్యమైంది. ఇప్పుడు ఆ తరహాలోనే గవర్నమెంట్ వాళ్ళు 340 కిలోమీటర్ల డిస్టెన్స్తో డయామీటర్తో ట్రిపుల్ ఆర్ అనేది నిర్మాణానికి ప్లాన్ చేస్తున్నారు. ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నారు. ఆ ట్రిపుల్ ఆర్ ఒక 5-6 సంవత్సరాలలో అది కంప్లీట్గా అయిపోతుంది. ఒక్కసారి ఆ రీజనల్ రింగ్ రోడ్ వచ్చిందంటే హైదరాబాద్ యొక్క స్వరూపం కంప్లీట్గా మారిపోతుంది ఫ్రెండ్స్. ఇలాంటి అనేక డెవలప్మెంట్స్, ఇలాంటి అనేక స్పెషాలిటీస్ హైదరాబాద్ నగర సొంతం. సో ఇలాంటి నగరంలో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అని చాలామంది కంపెనీస్ ఎదురు చూస్తుంటారు. కంపెనీస్ ఇక్కడికి మాత్రమే వస్తాయి అన్నది మనం మర్చిపోవద్దు. కాబట్టి ఏదో వార్తలు వస్తున్నాయి, పనికిరాని వార్తలు, అవగాహన లేని వాళ్ళు పెట్టేటువంటి వార్తలు విని మీరు ఎవరు నిరుత్సాహపడద్దు. 1-2 నెలల కాలంలో మళ్ళీ real estate రంగం హైదరాబాదులో పరుగులు పెడుతుంటుంది. అప్పుడు మనందరం కూడా చక్కగా బిజినెస్ చేసుకోవచ్చు, ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, సేల్స్ పీపుల్ సేల్స్ చేసుకోవచ్చు. All the best you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.